ఎట్టకేలకు తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే సాగు రైతుకే భరోసా. rythu bharosa పథకంపై కేబినెట్ సబ్ కమిటీ మార్గదర్శకాలు సిద్ధం. పెట్టుబడి సాయం కోసం ఏడు రకాల సీలింగ్ విధించే అవకాశం. అంటే ఒక అంటే ఎకరాల సీలింగ్ అనమాట. ఒక కుటుంబంలో ఎందరి పేరిట ఎంత భూమి ఉన్నా కూడా మొత్తంగా ఏడు ఎకరాలకే పెట్టుబడి సాయం అయితే ఇవ్వాలని డిసైడ్ అవుతున్నారు అయ్యారు. అంటే ఎన్ఆర్ఎస్సి సహకారంతో సాగు భూముల శాటిలైట్ సర్వే చేశారన్నమాట. సర్వే స్థాయిలో సహాయ వ్యవసాయ అధికారులతో నిర్ధారణ. IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు పెట్టుబడి సాయం అయితే కట్.
బాలస్వామిని ఎలక ఎలక బాలస్వామిని అప్ప స్వామిని తల్లి స్వామిని బాలస్వామిని
పీఎం కిసాన్ సమ్మాన్ నిధిలోని కొన్ని మార్గదర్శకాలను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఈ నెల ముప్పైన జరిగే కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపే ఛాన్స్. అయితే రైతుల పెట్టుబడి సాయంలో తగ్గుదల అయితే ఖచ్చితంగా వస్తుంది.
బాలస్వామిని అత్త అత్త.
కొత్త మార్గదర్శకాలతో రైతులకు ఇచ్చే పెట్టుబడి సాయం తగ్గే అవకాశం అయితే ఉందని రాష్ట్రంలోని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ముప్పై లక్షల మంది రైతులు పెట్టుబడి సాయం అందుతూ ఉండగా, రైతు బంధు ద్వారా లక్ష నలభై ఏడు వేల మంది ఎకరాలకు సంబంధించి అరవై ఐదు లక్షల మంది రైతు బంధు సాయం అయితే అందుతూ ఉన్నారు. ఏటా సగటున పదమూడు వేల కోట్ల చొప్పున ఆరేళ్ళలో ఎనభై వేల కోట్లు అవసరం అని ప్రభుత్వం ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇందులో ఇరవై ఒక్క వేల దాదాపు చిల్లర కోట్లు సాగులేని భూములకు, గుట్టలు, రాళ్లతో కూడిన భూములకు అందాయని చెప్పేసి మంత్రి తుమ్మల అసెంబ్లీలో చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ మేరకు ఇవన్నీ తగ్గిస్తున్నారు. అయితే ఎవరికి తొలగిస్తారు ఏంటని అయితే మనకు లిస్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ ప్రజాప్రతినిధులకు అయితే ఎవరు, ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరు, అదేవిధంగా జీతాలు పొందేవారు, పెన్షనర్లు ఇలా ఎవరెవరు అనమాట. నెక్స్ట్ ఆదాయ పన్ను చెల్లించే వారికి గత ఐదేళ్లలో కనీసం వరుసగా రెండేళ్ళు IT చెల్లించిన వారు ఒక్కరున్నా కూడా ఆ కుటుంబంకి అయితే పథకం వర్తించదు. ఇక డాక్టర్లకు ఎవరు, ఇంజనీర్లకు ఎవరు, లాయర్లకు ఎవరు, చార్టెడ్ అకౌంట్లకి ఎవరు, ఆర్కిటెక్చర్ వంటి నిపుణులు కూడా ఎవరు. కుటుంబంలో ఎంతమంది రైతులున్నా కూడా ఒక్కరికి మాత్రమే పెట్టుబడి సాయం అయితే అందుతుంది. సో ఈయనకి మాత్రమే అయితే rythu bharosa అయితే ఇస్తారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.